హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది కుసుమ నూనె తయారీ. ఈ కుసుమ నూనె అనేది హార్ట్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో చెక్కగానుగ నూనెలు వాడుతున్నారు చాలామంది. చాలామంది చేంజ్ అయ్యారు, ఇంకా కూడా చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ ఆయిల్ మనకి కుకింగ్కి యూజ్ చేసేటప్పుడు తక్కువ క్వాంటిటీ వేసుకున్నా సరిపోతుంది. నేను ఇప్పుడు పట్టేదైతే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మిషన్లో చెక్క గానుగలో సఫోలా ఆయిల్ అయితే పడుతున్నాను, కుసుమ నూనె. ఈ కుసుమలు డైరెక్ట్ వేస్తే ఇందులో అయితే రాదండి, ఐరన్ మిషన్లలో అయితే వస్తుంది. దీంట్లో నేనైతే కుసుమ పప్పుని యూజ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ అయితే గుండెకైతే చాలా మంచిదండి ఈ ఆయిల్ యూజ్ చేయడం వలన. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. Okay, bye friends.